నన్ను ఇది
పొద్దున ఫోన్ చేయలేక పొద్దున రేపు సాయంత్రం.
ఇప్పుడు వచ్చే వాళ్ళతో మాట్లాడు.
ఫైనాన్స్లో ఉంది సార్ మన ఫైల్ అయితే.
మీరు చూడ్డానికి కాదు, అవి చూసి స్ఫూర్తి తెచ్చుకోవాలి. డాక్టర్ ఇంగ్లీష్లో చెప్తున్నారా, హిందీలో కూడా చెప్పండి సరిపోతుంది. అంబేద్కర్ గారు చదువుకునేటప్పుడు ఇలాంటి స్కూల్స్ లేవు, ఇలాంటి సదుపాయాలు లేవు, ఇలాంటి టీచర్స్ లేరు. బయట ఇద్దరు ఫోటోలు ఉన్నాయి, ఎవరు?
రావు గారు సార్, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. అతని బయోగ్రఫీ చదివినాను సార్. దాన్ని రివ్యూ బుక్ రివ్యూ రాసింటే నాకు డిస్టిక్ లెవెల్ ఫస్ట్ వచ్చింది సార్. దానికి మన డిసిఓ సార్ గారు, అప్పుడు బాలాజీ నాయక్ సార్ గారు సార్, దాని గురించి మాట్లాడు. ఆయన కూడా మనలాంటి గురుకులంలోనే చదువుకుని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎదిగారు సార్. అప్పుడు నేను ఎయిత్ స్టాండర్డ్లో ఉన్నా. అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నాకు ఆ రోజు అనిపించింది సార్. అతను వాళ్ళది ఈస్ట్ గోదావరి డిస్టిక్ సార్. వాళ్ళ అమ్మా నాన్న వచ్చేసి రోజు చేపలు పట్టడానికి వెళ్ళేవారు సార్. అంటే అతని బయోగ్రఫీ బుక్లో ఉంది సార్ ఈ మ్యాటర్ అంతా. దాన్ని చదివి నేను బుక్ రివ్యూ చదివాను, చేశాను. అతని జీవితం అంతా చాలా క- కష్టాలతో కూడుకున్నదిగా ఉండేది సార్. రెండు పూట్ల భోజనం చేయడానికి కూడా వాళ్ళ ఇంట్లో సరిగ్గా డబ్బులు ఉండేవి కాదు. మనలాంటి గురుకులంలో చదువుకుని అతను మంచి పొజిషన్లో ఉన్నారు సార్. అలాగే నేను కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలని నా కోరిక సార్.
మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తారు? బలవంతంగా లేస్తారా, ఇష్టంగా లేస్తారా? ఇష్టంగా లేస్తారా? ప్రపంచంలో సంపద ఏదైనా ఉందంటే చదువుకు మించిన ఆస్తి లేదు. ఎన్నో క్లాస్?
టికెట్ తెచ్చుకోవాలంటే నేనేం చేయాలి? నా దగ్గర ఉన్నటువంటి ఆయుధం ధైర్యం. ధైర్యంగా పోరాటం చేసిన, అనేక పోరాటాలు చేసిన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ఈరోజు ఈ నియోజకవర్గంలో వీరికి రాగలిగిన, ఇక్కడ ఉన్నటువంటి తిప్పేసామన్న గారి సహకారం, శ్రీనివాసమూర్తి అన్న గారి సహకారం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, madakasira నియోజకవర్గ ప్రజలు నన్ను శాసనసభ్యుడిగా మీ ముందుకు తీసుకొచ్చారు. ఈ క్రమంలో మీరు మీ అందరికీ ఒకటే చెప్తాను. ఇందాక తమ్ముడు నేను ఐఏఎస్ అవుతానని చెప్పి చెప్పినాడు. ఎస్, మనందరం అభినందించాలి. లక్ష్యం లేకుండా జీవించకూడదు. IAS, IPS, doctor.
Okay. ఎంతసేపు అని తీస్తారు కన్ను.